Hi, welcome to Sritha Vantillu. ఈరోజు నేను ఒక హెల్తీ లడ్డు చేయబోతున్నాను. ఈ హెల్త్కి చాలా చాలా మంచిది. మీకు ఎప్పుడైనా నీరసంగా అనిపించినప్పుడు ఈ లడ్డు తినండి, చాలా యాక్టివ్గా ఉంటారు. పిల్లలకి ఎగ్జామ్స్ టైంలో జంక్ ఫుడ్ పెట్టకుండా ఇలాంటి లడ్డు పెట్టండి, చాలా యాక్టివ్గా ఉంటారు, నీరసం లేకుండా ఉంటుంది, చాలా బాగా చదువుకోగలుగుతారు. మీరు ముందుగా Sritha Vantillu channel subscribe చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన దాని పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్లయితే నేను వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు హెల్తీ టిప్ ఏంటంటే మునగాకు వల్ల లాభాలు ఏంటో తెలుసుకుందాం. మన మునగాకుని వారంలో ఒక రోజైనా కంపల్సరీ తినాలి, హెల్త్కి చాలా మంచిది. ఈ ఆకు అనేది మనకి పల్లెటూరులో బాగా ఎక్కువ దొరుకుతుంది, ఇప్పుడు మార్కెట్లో కూడా బాగానే దొరుకుతుంది. మీరు తప్పకుండా మునగాకు కనిపిస్తే మటుకు మిస్ చేయకుండా దీంతో ఫ్రై చేసుకోవచ్చు, రకరకాల కర్రీస్ చేసుకోవచ్చు. నేను తొందరలో ఆ రెసిపీ కూడా పెట్టబోతున్నాను. దీంట్లో లాభాలు ఏంటో తెలుసుకుందాము. దీంట్లో ప్రోటీన్ చాలా ఎక్కువ ఉంటుంది. పెరుగులో ఉన్న ప్రోటీన్ కంటే దీంట్లో తొమ్మిది రెట్లు ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. తర్వాత విటమిన్ ఏ అనేది క్యారెట్స్ కంటే దీంట్లో పది రెట్లు ఎక్కువ ఉంటుంది. తర్వాత పొటాషియం, పొటాషియం అనేది బనానాస్లో అరటిపండ్లు ఎక్కువ ఉంటుంది. దీనిలో ఫిఫ్టీన్ టైమ్స్ పదిహేను రెట్లు ఎక్కువ ఉంటుంది అనమాట పొటాషియం అనేది. తర్వాత కాల్షియం అనేది మిల్క్ కంటే కూడా ఇందులో పదిహేడు రెట్లు ఎక్కువ ఉంటుంది, సెవెంటీన్ టైమ్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. తర్వాత విటమిన్ సి, మనకు ఆరెంజ్లో విటమిన్ సి ఉంటుంది. ఇది ఇందులో విటమిన్ సి అనేది ట్వెల్వ్ టైమ్స్ ఎక్కువ ఉంటుంది, పన్నెండు రెట్లు ఎక్కువ ఉంటుంది. తర్వాత ఐరన్ అనేది మన పాలకూరలో ఆకుకూరలో ఐరన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది కదా, దీంట్లో ట్వంటీ ఫైవ్ టైమ్స్ ఇరవై ఐదు రెట్లు ఉంటుందన్నమాట. అంటే అంత హెల్త్కి మంచిది. మీరు తప్పకుండా మీరు మునగాకు కనిపిస్తే మటుకు దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా తప్పకుండా తెచ్చుకొని కూరలో వాడుకోండి, హెల్తీగా ఉండి. వారంలో ఒక్క రోజైనా మీరు మునగాకుతో కర్రీ చేసుకోండి. మనం ముందుగా ఈ హెల్తీ లడ్డు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ లడ్డుకి మినుములు ఒక కప్పు తీసుకున్నాను. నేను పొట్టుతో సహా తీసుకున్నాను. పొట్టులో కూడా చాలా విటమిన్స్ మినరల్స్ ఉన్నాయి, హెల్త్కి చాలా మంచిది. తర్వాత పెసలు ఒక కప్పు తీసుకున్నాను, పచ్చిశనగపప్పు ఒక కప్పు, బెల్లం powder one and half cup తీసుకున్నాను, నెయ్యి ఒక కప్పు తీసుకున్నాను. మనం ముందుగా ఈ మినుముల్ని లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే మినుముల్ని వాష్ చేసుకోవచ్చు, వాటర్లో వాష్ చేసుకొని ఒక బట్ట పైన కొంచెం డ్రై చేసుకొని తర్వాత ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఏమీ వాష్ చేయలేదు. ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మంచి స్మెల్ వస్తుంది. తర్వాత స్టవ్ కట్టేసి మనం సపరేట్ ప్లేట్లో తీసుకొని చల్లారించుకుందాం. తర్వాత పచ్చిశనగపప్పు కూడా మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై ఫ్రై అవ్వలేదంటే ఒక పచ్చివాసనలాగా వస్తూ ఉంటాయి. అందుకే వీటిని మనం బాగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత సపరేట్ బౌల్లో తీసుకొని చల్లారించుకోవాలి.
అదేవిధంగా పెసలను కూడా మనం ఫ్రై చేసుకోవాలి. మినుములు అనేవి మినుము ఈక్వల్ టు ఇనుము, అంటే అంత మంచి అంత బలమైన ఫుడ్ అనమాట. మీరు కంపల్సరీ మినుములతో ఇలా లడ్డు చేసుకుని తినండి, హెల్త్కి చాలా మంచిది. చూసారా, పెసలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి. వెంటనే వీటిని సపరేట్ ప్లేట్లో తీసుకుని చల్లారి పెట్టుకుందాం. తర్వాత అన్నిటి మనం చల్లారిన తర్వాత బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకుందాం. నేనేం జల్లెడ పట్టట్లేదు. ఇందులో ఇలాచి పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత బెల్లం పౌడర్ దొరుకు దొరుకుతుంది, ఆ పౌడర్ వేస్తున్నాను. మీ దగ్గర బెల్లం పౌడర్ లేదనుకుంటే మీరు బెల్లం తురిమేసి గ్రైండ్ చేసాం కదా, పౌడర్లోనే బెల్లం కూడా వేసేసి ఇంకోసారి గ్రైండ్ చేశారంటే ఈ బెల్లం పౌడర్ అనేది మనకి పిండిలో బాగా కలిసిపోతుంది. బాగా కలుపుకున్న తర్వాత నెయ్యి కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం దీంట్లో యూస్ చేసినవన్నీ హెల్తీ అనమాట. ప్రతిదీ హెల్తీయే, బెల్లం హెల్తీయే, నెయ్యి కూడా హెల్తీ. చాలామంది నెయ్యి అంటే చాలా భయపడిపోతుంటారు, ఫ్యాట్ కొలెస్ట్రాల్ అనుకుంటుంటారు. ఇది హెల్తీ ఫ్యాట్ అనమాట, దీనివల్ల నష్టమేం లేదు మనకి. ఇది దీంట్లో విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ డి ఉంటుంది, విటమిన్ ఈ ఉంటుంది. ఇవన్నీ స్కిన్కి హెయిర్కి చాలా మంచిది. విటమిన్ డి కూడా ఉంటుంది, మోకాళ్ళ నొప్పులు లేకుండా చూసుకుంటుంది. అందుకే ప్రతి ఒక్కరూ డైలీ ఒక స్పూన్ నెయ్యి తీసుకోవచ్చు, ఏం నష్టమేం లేదు. స్కిన్లో కూడా తొందరగా ముడతలు రాకుండా చూస్తుంది అనమాట నెయ్యి అనేది. అందుకే ప్రతి ఒక్కరూ ఒక స్పూన్ నెయ్యి తీసుకోవచ్చు డైలీ, ఏం ప్రాబ్లం లేదు. వీటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత లడ్డులా చేసుకుందాం. ఇవి చాలా రోజులు నిల్వ ఉంటాయి, ఎందుకంటే మనం దీంట్లో ఏమి పాలు ఏమి యాడ్ చేయలేదు కాబట్టి, డైరెక్ట్ ఓన్లీ నెయ్యితోనే మనం కలుపుకున్నాం కాబట్టి ఇది చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. మీరు పిల్లలు హాస్టల్లో ఉన్నప్పుడు రూమ్లో ఎలా ఉన్నారనుకోండి, ఇలాంటి లడ్డూలు చేసి పంపించండి, చాలా రోజుల వరకు పాడవకుండా ఉంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో విటమిన్ బి ఉంటుంది, తర్వాత ఐరన్ ఉంది, ఫోలిక్ యాసిడ్ ఉంది, కాల్షియం ఉంది, మెగ్నీషియం ఉంది, పొటాషియం ఉంది. మనకి బాడీకి కావాల్సినటువంటి అన్ని రకాల విటమిన్స్ ఇందులో ఉన్నాయి కాబట్టి మీరు తప్పకుండా ఇలాంటి లడ్డూని తయారు చేసుకొని తినండి, హెల్తీగా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.